t20 world కప్లో ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఎంత థ్రిల్లింగ్గా జరిగిందో అందరం చూసాం కదా. ఇప్పుడు ఆ మ్యాచ్లో అద్భుతమైన ఫీల్డింగ్ చేసిన భారత ఆటగాడికి డ్రెస్సింగ్ రూమ్లో ఫీల్డింగ్ గోల్డ్ మెడల్ ఇచ్చారు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ఆటగాళ్లలో ఉత్సాహాన్ని నింపేందుకు ఫీల్డింగ్ కోచ్ are Sridhar గత వన్డే వరల్డ్ కప్ నుంచి ఈ డ్రెస్సింగ్ రూమ్ గోల్డ్ మెడల్స్ను ఇస్తున్నారు. అలా ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో wicket keeper Rishabh Pant, Babar Azam catch పట్టిన సూర్యకుమార్ యాదవ్, మరో ఫీల్డర్ తగిలిన బంతిని క్యాచ్ పట్టుకున్న అర్షదీప్ సింగ్ను ఫీల్డింగ్ కోచ్ అప్రిషియేట్ చేశారు. కానీ ఫీల్డింగ్ గోల్డ్ మెడల్ను అనౌన్స్ చేయడానికి మాజీ కోచ్, కామెంటేటర్ Ravi Shastri ని ఇన్వైట్ చేశారు Sridhar. Ravi Shastri రిషబ్ పంత్ను బెస్ట్ ఫీల్డర్గా ప్రకటించి గోల్డ్ మెడల్ అందజేశారు. ఈ సందర్భంగా తనదైన స్టైల్లో పంత్ గురించి మాట్లాడాలి అని టీమిండియా జట్టు సభ్యులంతా Ravi Shastri ని కోరారు. పంత్ గురించి ఖచ్చితంగా మాట్లాడాలన్న Ravi Shastri పంత్కి యాక్సిడెంట్ జరిగిన వార్త తెలియగానే తన కంట్లో నీళ్లు తిరిగాయి అన్నారు. ఆసుపత్రికి వెళ్ళి రిషబ్ పంత్ను మంచం మీద చూసినప్పుడు ఆ బాధ మరింత అనుభవించానన్నారు Ravi Shastri. కానీ అలాంటి పరిస్థితి నుంచి కోలుకుని తిరిగి భారత జట్టులో అడుగుపెట్టడం, పాకిస్తాన్ లాంటి టీం మీద వరల్డ్ కప్ మ్యాచ్ని గెలిపించడంలో పంత్ కీలక పాత్ర పోషించడం చూస్తుంటే మాటల్లో చెప్పలేనంత గర్వంగా ఉందన్నారు Ravi Shastri. రిషబ్ పంత్ లాంటోడు మృత్యువు కోరల్లో నుంచి కూడా విజయాన్ని లాక్కునే తత్వం కలిగిన సమర్థుడని ప్రశంసించారు Ravi Shastri. పంత్ తిరిగొచ్చిన తీరు, ఆ పట్టుదల ఎన్నో లక్షల మందిలో స్ఫూర్తిని రగిలిస్తుందని తనదైన స్టైల్లో గూస్ బంప్ స్పీచ్ ఇచ్చారు Ravi Shastri. బీసీసీఐ ఈ వీడియోను పంత్కి ట్రిబ్యూట్గా పోస్ట్ చేసింది.